ఆలస్యం చేయడం వల్ల సులువైన పని కష్టమవుతుందట, కష్టమైన పని అసాధ్యమవుతుంది. బాగుందండి. ఎవరో అంటే ఇక్కడ సీతమ్మధార పార్క్ వచ్చాను. ఈ పార్క్లో అంటే రోజుకొక స్లోగన్ రాస్తారన్నమాట ఇక్కడ. అంటే ఎవరికి మనం కూడా రాయొచ్చు, నచ్చింది రాయొచ్చు అక్కడ. కాకపోతే చూడండి, అంటే స్లోగన్స్ అనేవి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి కదండి. మన జీవితాన్ని అన్వయించుకుంటూ మన అంటే మన అనుభవంలో కొన్ని కొన్ని తారసపడుతూ ఉంటాయి. అంటే ప్రతి వ్యక్తికి ఒక్కొక్క చిన్న అనుభవం తగులుతూ ఉంటుంది. అది చిన్నోడైనా పెద్దోడైనా దాన్ని అనుభవాన్ని ఒక లెసన్గా తీసుకున్నవాడు పరమాత్ముడు, అంతే కదండి. మనం పవర్ షాక్ కొడుతుంది, కరెంట్ షాక్ కొడుతుంది, అమ్మో జాగ్రత్తగా ఉండాలిరా బాబు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ గొయ్యి ఉంది, చూసుకొని నడాలి. అంటే ప్రతిదీ చెప్తున్నాను కదా, ప్రతి లెసను, ప్రతి ఇన్సిడెంటు, ప్రతి సందర్భం మనకు ఒక లెసన్ కింద తీసుకొని, అంటే తీసుకొని వదిలేయడం కాదు, దాన్ని మనకి అన్వయించుకుంటూ మన అనుకున్న వాళ్ళకి కూడా తెలియజేస్తే అదొక అంత ఆదర్శంగా నిలుస్తుంది. నేనే బాగుండాలి నా ఒక్కడికే అనుకుంటే అది మళ్ళీ స్వార్థం అవుతుంది. చాలామంది చేసేది అదే. అంటే ఆ అనుభవాన్ని తన వరకు ఉంచుకుంటాడు అంతే, మళ్ళీ పక్కన నేర్చుకుంటే ఇంకొక కుళ్ళు మనస్తత్వం అంటారు కదా, అది అది ఉండకూడదండి. మంచో చెడో, చిన్నదైనా పెద్దదైనా సరే, అక్కడికి ఒక చిన్న ఒక ఫ్రాక్షన్ హెల్ప్ అయినా సరే అది మన విషయంలో జరిగింది, ఆ అనుభవం మనకి మంచి పాఠం నేర్పింది, చెప్దాం, తప్పే ఉంది. పక్కోడు చెప్పడం వల్ల నా పోయేదేం లేదు కదండి. విజ్ఞానం అనేది నలుగురికి పంచితేనే అది నూతిలో నీరు లాంటిది అనమాట విజ్ఞానం అంటే. ఎప్పుడో మా తెలుగు మాస్టర్ గారు దోల రంగారావు గారు, బా ఎన్నాళ్ళైందండి, అంటే మాకు సెవెంత్ క్లాస్లో తెలుగు లెక్చరర్ ఆయన, ఆయన చెప్పిన స్లోగన్ అనమాట అది. విజ్ఞానం అనేది నూతిలో నీరు లాంటిదట, అది తోడే కొద్దీ టేస్ట్ పెరుగుతూ ఉంటుంది, ఇంకా ఇంకా ఊరుతూ ఉంటుంది. అంతేగాని ఆ విజ్ఞానాన్ని నూ నూతిలో ఉంచితే నూతిలో నీళ్ళు వాడలేదనుకోండి, ఏమవుతుంది, కుళ్ళు కంపు వచ్చి పాసిపోతుంది. అందుకనే మనలో ఉన్న జ్ఞా జ్ఞానాన్ని సముపార్జించడం ఒక ఎత్తు, మామూలుగా డబ్బును ఖర్చు పెట్టడం అది వేరే విషయం. ఈ జ్ఞానం అనేది ఖర్చు పెట్టే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. అది నా స్వానుభవం. అందుకని ఏ చిన్న విషయం తెలిసినా మీతో పంచుకోవడానికి నేను, అంటే ఒక రకంగా నా స్వార్థం ఏంటి, ఉన్నంతలో ఇంకా పెంచుకుందారని. అసలే చాలా మిడిమిడి జ్ఞానం నాది, ఆ జ్ఞానాన్ని మరింత కాస్త పెంచుకునే ఉద్దేశం అంతే. అంతేగాని మీకు తెలియదు అని కాదు, నాకన్నా మీరంతా చాలా తెలివైన వాళ్ళు కాదంటలేదు. కాబట్టి నాకు తెలిసిన విషయం అనేది మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. అది కూడా నదిలో ప్రవాహంలాగా మన జ్ఞాన సముపార్జన కూడా అలా పారుతూ ఉండాలంట. ఒక చోట ఉంటుంది అనుకోండి, నూతిలో నీరులాగే. ఇప్పుడు నూతిలో నీరు తోడితే ఎలా ఊరుతూ ఉంటుందో అది ఊరడం ఒక ఎత్తు. ఇప్పుడు నదిలో నీరుంది, అలా స్రవంతి అనేది అలా కంటిన్యూ వెళ్తూ ఉండాలి. వెళ్ళకుండా ఒకే చోట ఉండిపోయిందండి, స్టా స్టాక్ అయి ఉండిపోయింది అనుకోండి, పాచి పట్టి అలా బురద కైలా తయారవుద్ది, అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి అర్థమైంది అనుకుంటున్నాను. ఏదో చిన్న స్లోగన్ అక్కడ సెంటెన్స్ కనపడి దాన్ని మీకు పంచే వ్యవహారం చేశాను అని ఇదా భావించకండి. మరొకసారి చెప్తున్నాను, నాకన్నా మీరు చాలా తెలివైన వాళ్ళు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కాకపోతే మీ తెలివిని, మీ యొక్క అనుభవాల్ని నలుగురితో షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునే నా యొక్క ఉద్యమం అనుకోండి, లేకపోతే నా స్లోగన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కాస్త తోడ్పాటు అందివ్వండి. సర్వేజనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ.